సూర్యుడి సెలవని అలసిపోయేనా, కాలమే శిలవలే నిలిచిపోయేనా. మనిషి మనిషిని కలిపిన ఓ ఋషి, భువిని చరితని నిలిపెను నీ కృషి. మహాశయా విధి పగై తరిమెనా, మహోష్ణమై రుధిరమే మరిగెనా. ఆగిపోయేనా త్యాగం కదా, ఆదమరిచేనా దైవం వృధా. సూర్యుడి సెలవని అలసిపోయేనా, కాలమే శిలవలే నిలిచిపోయేనా. ఆకాశం నినుగని మెరిసిపోతుంది, నేల నీ అడుగుకై ఎదురు చూసింది. చినుకు చినుకున కురిసెను నీ కళ, మనసు మనసున రగిలెను జ్వాలలా. తుఫానులా ఎగిసె నీ ప్రవచనం, తపోజ్వలా కదిలె నీ యువజనం. పంచభూతాలే తోడై సదా, పంచ ప్రాణాలై రావా పదా.
స్వార్థమే పుడమిపై పరుగు తీస్తుంటే, ధూర్తులే అసురులై పురకలేస్తుంటే, యుగము యుగమున వెలిసెను దేవుడు, జగము జగమును నడిపిన ధీరుడు. మహోదయా అది నువ్వే అనుకొని నిరీక్షతో నిలిచే ఈ జగతని మేలుకోరాదా మా దీపమై, ఏలుకోరాదా మా బంధమై. సూర్యుడే సెలవని అలసిపోయేనా, కాలమే శిలవలే నిలిచిపోయేనా, మనిషి మనిషిని కలిపిన ఓ ఋషి, భువిని చరితని నిలిపెను నీ కృషి. మహాశయా విధి పగై తరిమెనా, మహోష్ణమై రుధిరమే మరిగెనా, ఆగిపోయేనా త్యాగం కదా, ఆదమరిచేనా దైవం వృధా.
నా పరిపూర్ణ పరిశుద్ధ హృదయంతో నిన్ను కొల్చు భాగ్యం ఇంకెప్పుడు ప్రభు ఈ జన్మకు.
జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి, స్వర్గాదపి గరీయసి. ఏ తల్లి నిను గన్నదో, ఏ తల్లి నిను కన్నదో, ఆ తల్లినే కన్న భూమి గొప్పదిరా. జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి, స్వర్గాదపి గరీయసి. నీ తల్లి మోసేది నవమాసాలేరా, ఈ తల్లి మోయాలి కడవరకురా, కట్టె కాలే వరకురా. ఆ రుణం తల కొరివితో తీరేనురా, ఈ రుణం ఏ రూపాన తీరేదిరా. ఆ రూపమే ఈ జవానురా, త్యాగానికి మరో రూపు నువ్వురా. జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి, స్వర్గాదపి గరీయసి.
గుండె గుండెకు తెలుసు గుండె బరువెంతో, ఆ గుండెకే తెలుసు గుండె కోత బాధెంతో. నీ గుండె రాయి కావాలి, ఆ గుండెల్లో ఫిరంగులు మోగాలి. మనిషిగా పుట్టిన ఓ మనిషి, మారాలి నువ్వు రాక్షసుడిగా. మనుషుల కోసం, నీ మనుషుల కోసం, నీ మనుషుల కోసం. జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి, స్వర్గాదపి గరీయసి.
ఏ కష్టమెదురొచ్చినా, కన్నీళ్లు ఎదిరించినా, ఆనందం అనే ఉయ్యాలలో నన్ను పెంచిన నాన్నకు ప్రేమతో, నాన్నకు ప్రేమతో, నాన్నకు ప్రేమతో అంకితం నా ప్రతీక్షణం.
ఏ కోనలో కూలినాడో, ఏ కొమ్మలో చేరినాడో, ఏ ఊరికో ఏ వాడకో యాడబోయ్యాడో. రుధిరం సమరం శిశిరం గెలవం వ్యవరం. ఎడబోయినాడో ఎడబోయినాడో సింతలేని లోకం చూడబోయినాడో. చారడేసి గరుడ పచ్చ కళ్ళు వాల్చి గరిక పచ్చ నేలపైనే సీమ కక్ష వేటు వేస్తే రాలిపోయినాడో. రుధిరం సమరం శిశిరం.
మా తండ్రి సూర్యుడా, మా నిండు చంద్రుడా, గ్రహణం నిన్ను తాకెనా, గగనం చిన్నబోయేనా. ఏ కాలనాగు నిన్ను కాటు వేసిన నీ కాంతికేమి లోటులే నాయనా. ఈ పాడు రాహువు నీ కన్ను గప్పి ఎంత కీడు చేసి పోవునో. ఓ మా తండ్రి సూర్యుడా, మా నిండు చంద్రుడా, గ్రహణం నిన్ను తాకెనా, గగనం చిన్నబోయేనా. పగకాటు తిన్నవారు పొరబాటు పోల్చలేరు, అణువణువు విషమవగా పొగచాటునున్నవారు పగలైన చూడలేరు. కనువెలుగే మసకవగా ఈ గుండె కోతలో ఈ నింద మోతలో మందులేని గాయం నీది మంచి మహారాజా, పంచలేని సాయం నీది పిచ్చి మహారాజా. అయ్యో మా తండ్రి సూర్యుడా, మా నిండు చంద్రుడా, గ్రహణం నిన్ను తాకెనా, గగనం చిన్నబోయేనా. నీ చేతి అమృతాన్ని హాలాహలాన్ని చేసి విధి విసిరే విషవలయం. ఓ ధర్మరాజ నిన్నే యమధర్మరాజు చేసి ముసిరినదే నిసివిలయం. ఏ మాయజూదము నువ్వాడలేదుగా, వేటలాడే వేళే నిన్ను వెక్కిరించిందా, వెన్ను పొడిచే ద్వేషమే నిన్ను దోషిగా చేసిందా.
ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాజకీయాలలో ఉన్న విలువలు కలిగిన ప్రజాక్షేమమే ధ్యేయంగా పార్టీ కోసం పనిచేస్తున్న మహోన్నతమైన వ్యక్తి తన తండ్రి మాజీ మార్కెట్ యార్డ్ వైస్ చైర్మన్ మరియు మాజీ కౌన్సిలర్ చింతల సుబ్బారాయుడు అని పేర్కొన్నారు. పదవుల కోసం పాకులాడకుండా ప్రజాసేవ, పార్టీ అభ్యున్నతి లక్ష్యంగా రాజకీయాలలో చురుగ్గా పాల్గొన్న మహానేతగా వారు ఆయనను కొనియాడారు. రెండు సంవత్సరాలకు ముందే తెలుగుదేశం పార్టీ విజయకేతనం ఎగురవేసిందని, అతిపెద్ద విజయాన్ని స్వాధీనం చేసుకుంటుందని జోస్యం చెప్పిన వ్యక్తిగా ఆయన గుర్తు చేసుకున్నారు. గ్రామ స్థాయి నుండి రాష్ట్ర స్థాయి వరకు ఎందరో మహానాయకులు పరిచయాలు ఉన్నా ఏ రోజు తన పలుకుబడిని, పరపతిని ఉపయోగించుకోకుండా మంచి సేవ కార్యక్రమాలలో ముందుకు సాగుతూ మాకు ఆదర్శంగా నిలిచిన మహోన్నత వ్యక్తి. పెద్ద కర్మ రోజు నిర్వహించే ఆత్మీయ సమ్మేళనంలో బంధుమిత్రులు, రాజకీయ నాయకులు అందరూ తరలి రావాలని మీడియా ముఖంగా కోరారు.
అందరికీ నమస్కారం. నేను నంద్యాల చింతల సుబ్బరాయుడు గారి కుమారుడు. మేమంతా ఆయన కుమారులం. మా నాయన గత ఇరవై ఐదో తారీఖు ఆదివారం అకాల మరణం చెందినాడు.
ఆయన పెద్ద కర్మ ఈ రేపు అనగా బుధవారం నాలుగు నాలుగో తారీఖు సాయంత్రం జరగబడును. కావున ఆయన బంధుమిత్రులు, స్నేహితులు, ఆయనకున్న పరిచయాల రాజకీయ నాయకులు అందరూ ఆయన పెద్ద కర్మకు వచ్చి ఆయన ఆత్మశాంతి చేకూరాలని ప్రార్థిస్తున్నాను. ఆయన రాజకీయాలలో ధీటుగా వాయిస్ మీటింగ్లలో ప్రతి మీటింగ్లలో చెప్పుకుంటూ పోయినాడు. పార్టీ గెలుస్తాదని చెప్పి రెండు సంవత్సరాల ముందే ఆయన తెలుగుదేశం గెలుస్తుంది, భారీగా విజయం వస్తుందని ఛాలెంజ్ లేసి గత రెండు సంవత్సరాల ముందరనే అందరూ గెలుస్తారు, భారీగా ఉంటుంది టీడీపీ పార్టీ అని చెప్పి ముందే అంచనా వేసి చెప్పిన మనిషి. ఆయన చావు కూడా ఆయనే డేటు రాసుకున్నాడు. ఆదివారము నాకు, సోమవారం నీకు అని మాట సామెతలను చెప్పినాడు. సా మళ్ళా ఆరోగ్యం బాలేదని పక్కన మా ఆయన పక్కన మా బా మా మామ ఉంటాడు, తిమ్మయ్య మామ అని. ఆయన అడిగితే నా ప్రాణం పోయే ముందర కూడా ఒక గంట ముందు నా బిల్డింగ్ కాడ లాడ్జింగ్ కాడ కూర్చొని ప్రాణం వదులుతా ఇంటికి వచ్చి అని ఆయన ఆయన ధైర్యంగా ఆయన చావును ఆయన ముందలే నేను ఇట్లా పలానా తారీఖు పలానా ఇట్లా అన్నట్టుగా చెప్పినాడు. అసలు మా పా మా నాయన లేడని చెప్పి ఇంతవరకు మేము ఊహించుకోలేకపోతున్నాం. మాకు అసలు మా ఫాదర్ మా మా దగ్గరనే ఉన్నాడు, మా నాయన ఉన్నాడని చెప్పి మేము అదే ఊహల్లో ఉంటాం. ఎందుకంటే ఆయన గంభీరత్వము ఆ విధంగా ఉంటుంది. మనిషి మాకు ఆకారం ప్రతి అణువు అణువు కనపడుతున్నాడు. సామాన్యంగా మా మా ఆయన ఇంతవరకు నాకు నలభై ఆరేళ్ళు వచ్చినా అని మా ఆయన ఎదురుగా నేను చూడలేను. ఆ గంభీరత్వం అంత ఉంటుంది మా ఆయనది. మా ఆయన ప్రిన్సిపల్, ఆయన నడవడిక, ఆయన కట్టుబాట్లు అందరికీ ఒకటే మాట, తండ్రి అయినా కొడుకైనా ఏదైనా కానీ నిజాయితీగా ఉండాలంటాడు. ఆయన పెట్టిన భిక్షనే మాకు, ఆయన చూపించిన దారే, ఆయన మీద చూపించిన ప్రేమ మా కుటుంబం పైన, మా అన్నదమ్ముల పైన, అందరిపైన చూపాలని ఆయన రాజకీయ నాయకులు కానీ, ఆయన బంధుమిత్రులు కానీ, ఆయన స్నేహితులు కానీ అందరినీ కోరుకుంటున్నాను. రేపు మా నాయన కార్యక్రమము అందరూ వచ్చి రేపు సాయంత్రము ఏడు గంటలకు మా నాయన కార్యక్రమం అందరూ వచ్చి ఆయనకు ఆత్మశాంతి చేకూరాలని కోరుకుంటున్నాను. నమస్తే.
గుడ్డ మాది కూడా రెండు మూడు వందల సంవత్సరాల కుటుంబం మాది కూడా నంద్యాలలో. చింతల సుబ్బరాయుడు అంటే సింహం పిల్ల ఉన్నాడు, సింహం పిల్ల మాట్లాడుతూ.
ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాజకీయాలలో ఉన్న విలువలు కలిగిన ప్రజాక్షేమమే ధ్యేయంగా పార్టీ కోసం పనిచేస్తున్న మహోన్నతమైన వ్యక్తి తన తండ్రి మాజీ మార్కెట్ యార్డ్ వైస్ చైర్మన్ మరియు మాజీ కౌన్సిలర్ చింతల సుబ్బారాయుడు అని పేర్కొన్నారు. పదవుల కోసం పాకులాడకుండా ప్రజాసేవ పార్టీ అభ్యున్నతి లక్ష్యంగా రాజకీయాలలో చురుగ్గా పాల్గొన్న మహానేతగా వారు ఆయనను కొనియాడారు. రెండు సంవత్సరాలకు ముందే తెలుగుదేశం పార్టీ విజయకేతనం ఎగురవేసిందని, అతిపెద్ద విజయాన్ని స్వాధీనం చేసుకుంటుందని జోస్యం చెప్పిన వ్యక్తిగా ఆయన గుర్తు చేసుకున్నారు. గ్రామ స్థాయి నుండి రాష్ట్ర స్థాయి వరకు ఎందరో మహానాయకులు పరిచయాలు ఉన్నా ఏ రోజు తన పలుకుబడిని పరపతిని ఉపయోగించుకోకుండా మంచి సేవ కార్యక్రమాలలో ముందుకు సాగుతూ మాకు ఆదర్శంగా నిలిచిన మహోన్నత వ్యక్తి పెద్ద కర్మ రోజు నిర్వహించే ఆత్మీయ సమ్మేళనంలో బంధుమిత్రులు, రాజకీయ నాయకులు అందరూ తరలి రావాలని మీడియా ముఖంగా కోరారు.
అందరికీ నమస్కారం. నేను నంద్యాల చింతల సుబ్బరాయుడు గారి కుమారుడు. మేమంతా ఆయన కుమారులం. మా నాయన గత ఇరవై ఐదవ తారీఖు ఆదివారం అకాల మరణం చెందినాడు. ఆయన పెద్ద కర్మ ఈ రేపు అనగా బుధవారం నాలుగు నాలుగో తారీఖు సాయంత్రం జరగబడును. కావున ఆయన బంధుమిత్రులు, స్నేహితులు, ఆయనకున్న పరిచయాల రాజకీయ నాయకులు అందరూ ఆయన పెద్ద కర్మకు వచ్చి ఆయన ఆత్మశాంతి చేకూరాలని ప్రార్థిస్తున్నాను. ఆయన రాజకీయాలలో ధీటుగా వాయిస్ మీటింగ్లలో ప్రతి మీటింగ్లలో చెప్పుకుంటూ పోయినాడు. పార్టీ గెలుస్తాదని చెప్పి రెండు సంవత్సరాల ముందే ఆయన తెలుగుదేశం గెలుస్తుంది, భారీగా విజయం వస్తుందని ఛాలెంజ్ లేసి గత రెండు సంవత్సరాల ముందరనే అందరూ గెలుస్తారు, భారీగా ఉంటుంది టీడీపీ పార్టీ అని చెప్పి ముందే అంచనా వేసి చెప్పిన మనిషి. ఆయన చావు కూడా ఆయనే డేటు రాసుకున్నాడు. ఆదివారము నాకు, సోమవారం నీకు అని మాట సామెతలను చెప్పినాడు. సా మళ్ళా ఆరోగ్యం బాలేదని పక్కన మా ఆయన పక్కన మా బా మా మామ ఉంటాడు, తిమ్మయ్య మామ అని. ఆయన అడిగితే నా ప్రాణం పోయే ముందర కూడా ఒక గంట ముందు నా బిల్డింగ్ కాడ లాడ్జింగ్ కాడ కూర్చొని ప్రాణం వదులుతా ఇంటికి వచ్చి అని ఆయన ఆయన ధైర్యంగా ఆయన చావును ఆయన ముందలే నేను ఇట్లా పలానా తారీఖు పలానా ఇట్లా అన్నట్టుగా చెప్పినాడు. అసలు మా పా మా నాయన లేడని చెప్పి ఇంతవరకు మేము ఊహించుకోలేకపోతున్నాం. మాకు అసలు మా ఫాదర్ మా మా దగ్గరనే ఉండాడు, మా నాయన ఉండాడని చెప్పి మేము అదే ఊహల్లో ఉంటాం. ఎందుకంటే ఆయన గంభీరత్వము ఆ విధంగా ఉంటుంది. మనిషి మాకు ఆకారం ప్రతి అణువు అణువు కనపడుతున్నాడు. సామాన్యంగా మా మా ఆయన ఇంతవరకు నాకు నలభై ఆరేళ్ళు వచ్చినా అని మా ఆయన ఎదురుగా నేను చూడలేను. ఆ గంభీరత్వం అంత ఉంటుంది మా ఆయనది. మా ఆయన ప్రిన్సిపల్, ఆయన నడవడిక, ఆయన కట్టుబాట్లు అందరికీ ఒకటే మాట, తండ్రి అయినా కొడుకైనా ఏదైనా కానీ నిజాయితీగా ఉండాలంటాడు. ఆయన పెట్టిన భిక్షనే మాకు, ఆయన చూపించిన దారే, ఆయన మీద చూపించిన ప్రేమ మా కుటుంబం పైన, మా అన్నదమ్ముల పైన, అందరిపైన చూపాలని ఆయన రాజకీయ నాయకులు కానీ, ఆయన బంధుమిత్రులు కానీ, ఆయన స్నేహితులు కానీ అందరినీ కోరుకుంటున్నాను. రేపు మా నాయన కార్యక్రమము అందరూ వచ్చి రేపు సాయంత్రము ఏడు గంటలకు మా నాయన కార్యక్రమం అందరూ వచ్చి ఆయనకు ఆత్మశాంతి చేకూరాలని కోరుకుంటున్నాను. నమస్తే.
గుడ్డ మాది కూడా రెండు మూడు వందల సంవత్సరాల కుటుంబం మాది కూడా నంద్యాలలో. చింతల సుబ్బరాయుడు అంటే సింహం పిల్ల ఉన్నాడు ఈడ. సింహం పిల్ల మాట్లాడుతూ నేనుండా ఈ పిల్లలు.